Hi viewers, welcome to MARKETMADDY. మనకు వరుసగా 3 days holidays తర్వాత రేపటి నుంచి ట్రేడింగ్ మొదలవుతుంది. కానీ అది కూడా మనకు 3 days మాత్రమే ఉంటుంది. మళ్ళీ ఫ్రైడే హాలిడే ఉంది కాబట్టి అది ఇది ఆల్మోస్ట్ 3 days trading కోసమనే మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. ప్లస్ ఈ 3 డేస్లో మళ్ళీ 2 days expiry ఉంది. రేపేమో SENSEX expiry ఉంది, మళ్ళీ గురువారం ఏమో మనకి NIFTY expiry ఉంటుంది. కాబట్టి మార్కెట్లో అసలు ఈ వారం కదులుతుందా కదలదా, అసలు మొమెంటం ఉంటుందా లేదా అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అప్ ఓపెన్ అయినా సరే రేపు మన గిఫ్ట్ NIFTY futures బాగా అప్ ఉన్నాయి కాబట్టి రేపు ఒకవేళ అప్ ఓపెన్ అయినా సరే ఎక్కడి వరకు వెళ్తుంది, దాని తర్వాత అప్ ట్రెండ్ ఉంటుందా లేదంటే డౌన్కి వెళ్తుందా అనేది ఇవన్నీ కొన్ని మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. తర్వాత నేను మార్నింగ్ నుంచి ఒక 3 వీడియోస్ పెట్టాను on Dow Jones, Nasdaq and S&P 500 short videos పెట్టాను. దానికి లెవెల్స్ మెన్షన్ చేస్తూ లాస్ట్ వీక్ ఎలా పర్ఫామ్ చేసింది, ఈ వారం చూడాల్సిన లెవెల్స్ ఏందని పెట్టాను. As of now they are trading below that levels trade అవుతున్నాయి. సో అందుకని డౌ జోన్స్ ట్రెండ్ కూడా మనం అప్ ట్రెండ్ అని బాగా అప్ ఉంది, 400 పాయింట్లు అప్ ఉంది. 400 పాయింట్లు అప్ ఉందంటే న్యాచురల్లీ ఎవరైనా సరే భారీగా అప్ ట్రెండ్ ఉందని చెప్పి అనుకుంటారు. కానీ క్వశ్చన్ is levels. అక్కడ ఆ లెవెల్స్ ప్రకారం చూస్తే అది అప్ ట్రెండ్ అంటూ స్పెసిఫిక్గా మనం చెప్పలేము. It will take ఒక 1 or 2 days పడుతుంది మనకి స్టెబిలైజ్ చేసేదానికి, అంటే ట్రెండ్ లెవెల్స్ క్లారిటీ వచ్చేదానికి. ఎందుకంటే మనం ఇచ్చిన లెవెల్స్ కన్నా చాలా కిందే ఉన్నాయి ఈ ఎస్పెషల్లీ ఈ Dow Jones, Nasdaq and S&P 500. అసలు ఇప్పుడు ఆ Dow Jones, Nasdaq, S&P 500 levels ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనం వాచ్ చేయాల్సిన క్రూషియల్ లెవెల్స్ ఏంటని చెప్పని నేను ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను. మార్నింగ్ చెప్పిన వీడియో షార్ట్ పెట్టిన షార్ట్ వీడియోలో 41,033 అని చెప్పాను. సో అక్కడ వరకు వదిలిపెట్టండి. నియర్ బై మనం చూసుకోవాల్సిన ఈ వారం చూసుకోవాల్సిన లెవెల్ వచ్చి 40,550 is the level to watch. మీరు ఫర్ డౌ జోన్స్ చూడండి. 17,130 is the level to watch for Nasdaq చూడండి. 54,465 is the S&P level watch చేయండి. వీటికన్నా కానీ పైన కానుకుంటే డౌ ఈ యూఎస్ మార్కెట్స్ అప్కి వెళ్తాయి. వీటికన్నా కింద కానీ ఉంటే మాత్రం they will certainly go down and thereby they will drag అందరినీ కిందకి లాగేదానికి ట్రై చేస్తాయి. అందుకని మీరు ఒకసారి దాన్ని కూడా చెక్ చేసుకోండి. ఈ మీరు ఈరోజు ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి ఆల్రెడీ మార్కెట్స్ ఇప్పుడైతే దాని ఆ లెవెల్స్ కన్నా కింద ట్రేడ్ అవుతున్నాయి, నేను ఇచ్చిన ఈ లెవెల్స్ కన్నా కింద ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి సో డౌన్ అనే అర్థం. సో అదేమైనా బై ఎండ్ ఆఫ్ the డేకి అది కానీ క్రాస్ కానీ అయితే, ఎందుకంటే చాలాసేపు దాని పైన కూడా ఉండి తర్వాత నుంచి కిందకు వస్తున్నాయి కాబట్టి ఎండ్ ఆఫ్ the day అదేమైనా క్రాస్ అవుతూ ఉంటే పైకి వెళ్ళే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. But end of the day levels మాత్రం కంపల్సరీగా చూసుకోండి. తర్వాత మనం ఇక్కడ మీరు చూస్తున్నది ఇక్కడ NIFTY చార్ట్ చూస్తున్నారు. మొన్న ఫ్రైడే రోజు చాలా వోలటైల్ డే ఉన్నింది, అది మీ అందరికీ తెలిసిందే. చాలా volatile day Friday and sorry Nifty and BANKNIFTY ఈ రెండు బాగా వోలటైల్ మూమెంట్ జరిగింది. అంటే బాగా పైకి కిందకి బాగా మూవ్ అయ్యాయి. దో ఓపెన్ అప్ ఓపెన్ అయినా సరే మళ్ళీ కిందకి వచ్చి మళ్ళీ పై వరకు వెళ్ళి అది చాలా మొమెంటం బాగున్నది. NIFTYకి బ్యాంక్ NIFTYకి రెండింటికి బాగానే ఉన్నింది. NIFTYకి కానీ ఏంటంటే ఏ మూమెంట్లో కూడా అది ఓపెన్ కన్నా కిందకి రాలేదు, అంతా ఓపెన్ కన్నా పైనే మూవ్ అవుతూ ఓపెన్ నుంచి first level and third level ఈ మధ్యలోనే తిరుగుతూ వస్తుంది throughout the trading time. అందుకని మొమెంటం అయితే బాగానే ఉన్నది. అది ఇక్కడ రెండు చార్ట్స్ ఇచ్చినాను, మీరు చూసుకోవచ్చు. మీరు కానీ క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ ఇటువంటి ఫాలో అవుతుంటే అనవసరంగా మీ ఎనర్జీ వేస్ట్ చేసుకోకండి. ఈ టైప్ ఆఫ్ ట్రెండ్ లెవెల్ charts చూసి దీన్ని చూసి ట్రేడ్ చేసుకోవడం అలవాటు చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది మీకు ట్రేడింగ్. తర్వాత ఇది మన టెలిగ్రామ్ ఛానల్ సంబంధించింది. దీంట్లో మీరు కానీ జాయిన్ కానీ అయితే మేము ఏదో ఏ డౌట్స్ ఉన్నా సరే మేము వీల్ ట్రై టు మా యూట్యూబ్ ఛానల్లో మీరు జాయిన్ అంటే సబ్స్క్రైబ్ చేసేది మీరు కానీ కమెంట్స్లో కానీ పోస్ట్ చేస్తే మాకు ఇది కావాలని చెప్పని మేము తప్పకుండా దాన్ని టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేసి దాన్ని ట్రై చేస్తాం. తర్వాత మనకి రేపు వాచ్ చేసుకోవాల్సిన మన NIFTY, BANKNIFTY watch చేసుకోవాల్సిన లెవెల్స్ తెలియాలి కదా మనకి. ఎందుకంటే మొన్న మనకి సెన్సెక్స్ క్లోజ్ అయింది 1310 up, 1310 points అప్లో క్లోజ్ అయింది. NIFTY క్లోజ్ అయింది మీకు 429 పాయింట్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY 762 points అప్లో క్లోజ్ అయింది. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీకు 23,123 NIFTY లెవెల్ వాచ్ చేయండి, ప్లస్ ఓపెన్ వాచ్ చేయండి. తర్వాత BANKNIFTY వాచ్ చేయాల్సింది 51,657 is the level to watch, ఇది వాచ్ చేయండి. మొన్న ఫ్రైడే రోజు ఏమో అన్ని స్టాక్స్ అప్ ఉన్నాయి, ఒక టీసీఎస్ తప్ప. అదేమైనా నెక్స్ట్ వీక్ పెరుగుతుందా ఈ 3 days అనేది టీసీఎస్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే normally TCS has a tendency of అది రిజల్ట్స్ వచ్చిన రోజు పెరగదు, ఆ రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డే నుంచి పెరగడం మొదలు పెడుతుంటుంది. వేరే ఇన్ఫోసిస్ అయితే మనకి రిజల్ట్స్ వచ్చిన నెక్స్ట్ డేనే అది భారీగా మూమెంట్ ఉంటుంది దాంట్లో ఇన్ఫోసిస్లో. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇది మన రేపు ట్రేడింగ్ కోసం వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్ ఇవి. తర్వాత ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ మీరు చూస్తే ఇది 2519 crores సెల్లింగ్లో ఉన్నారు. తర్వాత డిఐఎస్ మీకు 3759 crores బయింగ్లో ఉన్నారు. సో నెట్ బయింగ్ జరిగింది మీకు 1240 crores buying జరిగింది. సో ఎఫ్ఐఎస్ బయింగ్లోనే ఉన్నారు, కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్లో మీరు కానీ చెక్ చేసుకుంటే వాళ్ళు ఎఫ్ అండ్ ఓ ఆప్షన్స్లో వాళ్ళు కొంచెం సెల్లింగ్లోనే ఉన్నారు వాళ్ళు. అందుకని రేపు ఈ 1 or 2 days మనం వాచ్ చేసిన తర్వాత we can have more clear trend on markets trending మీద మనకి క్లారిటీ బాగా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎఫ్ఐఎస్ సెల్లింగ్లోనే ఉన్నారు వాళ్ళు, అండ్ అంటే ఫ్యూచర్ సెల్లింగ్లో ఉన్నారు వాళ్ళు, డిఐఎస్ ఏమో బయింగ్లో ఉన్నారు. క్లయింట్ సైడ్ చూస్తే వాళ్ళు యావరేజ్గా ఉన్నారు, సెల్లింగ్ బయింగ్ ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంది. ప్రో సైడ్ అంటే మీకు బ్రోకరేజ్ సైడ్ కానీ చూసుకుంటే మీకు వాళ్ళు బయింగ్ తక్కువ ఉన్నారు, సెల్లింగ్ ఎక్కువ ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ ఏమో సెల్లింగ్లో ఉన్నారు, డిఐఎస్ అండ్ క్లయింట్స్ అంటే మనలాంటి ట్రేడ్ చేసేవాళ్ళు వాళ్ళేమో బై సైడ్ ఉన్నారు. కాబట్టి రేపు ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ 2-3 days కదులుతుందా కదులుతా అనేది కూడా చెప్పలేము. అందుకని రేపు ట్రేడింగ్ చూసుకునేది మనం will try to come to some conclusion. So this is what I just want to say for tomorrow's trading our US markets and మన markets. So subscribe to MarketMaddy if you are happy with us. మీరు మా లైవ్ బైసైడ్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూగా చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మీరు ఈ ట్రెండ్ చార్ట్స్ని చూసి ట్రేడ్ చేస్తేనే మీరు ఏమాత్రమే మినిమం బెనిఫిట్ అవుతారు. ఇది కాకుండా వేరే చార్ట్స్ చూసి ట్రేడ్ చేస్తే బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు అర్థం చేసుకోండి. So subscribe to MarketMaddy if are happy with us. Thank you.